అందరికీ నమస్తే. నేను శాలిని రమేష్. మరి నేను present singer singer cum organizer, అన్ని ఈవెంట్స్ చేస్తుంటాము, ఆర్కెస్ట్రా టీమ్స్ అవన్నీ ఉన్నాయి. మరి నేను ధ్యానం ఎప్పటి నుంచి మొదలు పెట్టానంటే దాదాపుగా రెండు వేల తొమ్మిది నుంచి మొదలుపెట్టాను. అప్పుడు నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఫస్ట్ ప్రెగ్నెన్సీ నుంచి నా ధ్యానం అనేది స్టార్ట్ అయ్యింది. ధ్యానంలో చాలా నేను ఇన్వాల్వ్, స్టార్టింగ్లో అసలు కూర్చుని చాలా డీవియేషన్ అయ్యేది. కానీ తర్వాత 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 ధ్యానం అనేది బాగా నాకు అలవాటైంది. ఇప్పుడు నాకు చాలా ధ్యానం లే లే చేయని రోజు అనేదే లేదు. మరి ధ్యానం నాకు ఎట్లా ఇంట్రడ్యూస్ అయిందంటే మా వారి ద్వారా. మరి మా వారి పేరు రమేష్, అందుకే శాలిని రమేష్ అని పేరు పెట్టుకున్నాను. సో మా వారికి మాకు పెళ్ళైనప్పటికీ ఉద్యోగం లేదు. అండ్ టూ థౌజండ్ నైన్లోనే మా మ్యారేజ్ అయింది. సో అప్పుడు ఏమైందంటే మాకు మా వారి వాళ్ళ ఫ్రెండ్ Ranaveer అన్న మాకు మంచి ఫ్యామిలీ ఫ్రెండ్. సో మా ఆయనకు జాబ్ రావడానికి కారణం కూడా ఇదే మెడిటేషన్. Ranaveer అన్న ఈ మెడిటేషన్ అంటే కొంచెం ఐడియా ఉంది తనకి, కానీ ఎలా అంటే ఎలా ప్రొసీడ్ అవ్వాలి, ఇంకా ఎలా చేస్తే బాగుంటేది అని అనేది మా Ranaveer అన్ననే తనకి చెప్పారు. సో అలా మెడిటేషన్ ద్వారా మాకు ఉద్యోగం కూడా ఆఫ్టర్ వన్ ఇయర్ ఉద్యోగం కూడా వచ్చింది. తర్వాత నేను కూడా మెడిటేషన్లో కూర్చొని మా నా లోపల అంటే మా పిల్లోడికి దీన్ని ఏమంటారంటే గర్భ సంస్కార్, లోపల మెడిటేషన్ ద్వారా మాట్లాడేదాన్ని వారికి నేర్పించుకోగలిగేదాన్ని, శ్లోకాలు అవి ఇవి. అలా మెడిటేషన్ చాలా మా మా అబ్బాయి కూడా చేస్తాడు ఇప్పుడు మెడిటేషన్. సో అంటే ఎలా ఇన్స్పైర్ అయ్యాము ఎలా అనేది ఒక చిన్న స్టోరీ చెప్తా. అంటే జనరల్గా మనం ఏదైనా బాధలో ఉన్నప్పుడు కానీ ఎప్పుడు ఏదైనా చేసేటప్పుడు ఏదైనా అడ్డంకులు ఎదురవుతాయి కదా, దానికోసం ఒక మంచి స్టోరీ మిమ్మల్ని మోటివేట్ చేయడానికి మీ ముందు వచ్చాను ఈరోజు. మరి ఒక రోజంట భగవంతుడు ఆ చెట్టు కింద సీతాఫలాలు పంచుతున్నాడంట. సీతాఫలాలు అవి మ్యాజిక్ సీతాఫలాలు, అవి తీసుకోవడం వల్ల సో మనం నమ్ముతాం కదా మెడిటేషన్ చేస్తే ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ అని నమ్ముతాం కదా. సో అది కూడా అలాగా భగవంతుడు కాబట్టి ఖచ్చితంగా పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. సో అలా ఒక అబ్బాయి చాలా లేజీ ఫెలో యాక్చువల్గా. వాడికి ఎప్పుడు ఏంటంటే నేను ఏం చేసినా కాదు, నాతోని కాదు అంటే లేజీ ఇన్ the sense వాడు ఏమి స్టార్ట్ చేసినా కూడా సక్సెస్ అయ్యేది కాదు కాబట్టి వాడికి అట్లా పడిపోయింది మైండ్లో, నేను ఏది చేసినా నాకు వర్కౌట్ అవ్వదు, సో నేను చేయలేను అన్న కాన్సెప్ట్లోకి వచ్చేసింది. కానీ ఆయనకు తెలిసింది ఇక్కడ సీతాఫలాలు పంచుతున్నాడు అన్న కాన్సెప్ట్ తెలిసింది. తెలిసి ఏం చేసిండు, పొద్దున్న అక్కడ లైన్ కట్టాల, మరి భగవంతుడు సీతాఫలాలు పంచితే ఖచ్చితంగా మరి చాలా పెద్ద లైన్ ఉంటది కదా, వచ్చి చూస్తాడు పెద్ద లైన్ ఉంటది. ఆ రోజు ఇంకా కుదరదు, పొద్దున్న మళ్ళీ నెక్స్ట్ డే లేసి వస్తాడు. లేసి వచ్చి పొద్దున నాలుగింటికే ముందు రోజే దేయం పెట్టుకుంటాడు. ఆయన గోల్ ఏంది, సీతాఫలం కాబట్టి గోల్ రీచ్ అవ్వాలని పొద్దున్నే లేచి నాలుగింటికి నించుంటాడు.
ఎంతో పెద్ద లైన్ ఉంటుంది అది. మన వెంకన్న స్వామికి మనం దర్శనం చేసుకోవడానికి పోతాం కదా, అంత పెద్ద లైన్ ఉంటుంది అనమాట. అయినా కూడా నించుంటాడు, గోల్ గోల్ టార్గెట్ పెట్టుకున్నాడు కాబట్టి నించుంటాడు. నించోని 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 కాళ్ళన్నీ లాగుతుంటాయి, తల తలనొప్పి, ఇంకా కొంచెం అవుతుంటే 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 ఎండ కూడా స్టార్ట్ అవుతుంది. ఆ ఇక తలనొప్పి, కాళ్ళ నొప్పులు, ఇక పోతా ఉంటాడు పోతా ఉంటాడు. కానీ ఇవన్నీ అవుతున్నా కూడా వాడికి, ఆ అబ్బాయికి ఏంటంటే నాకు సీతాఫలం దక్కుతుందన్న ఒక ఒక చిన్న సంతోషం ఆయనను ముందుకు నడిపిస్తుంటది. సరే అందరు అయిపోతారు, ఈయన టర్న్ వస్తుంది దేవుడి దగ్గర. అందరికీ దేవుడు ఇస్తాడు, ఫలాలు ఇస్తాడు, తీసుకుంటారు, పోతారు. ఈయన వస్తాడు, ఈయన టర్న్ వస్తుంది, ఈయన చేతి చాపుతాడు, చేతి చాపుతూనే ఉంటాడు, దేవుడు ఫలం వేస్తాడు, కానీ అది కింద పడిపోతుంది. సీతాఫలం కింద సీతాఫలం కింద పడిపోతే ఏమవుతుంది? మొత్తం నుజ్జు నుజ్జు అయిపోతుంది. ఇక షాక్లో ఉండిపోతాడు అనమాట. అరే ఏంది ఇది, ఇంతమంది తీసుకున్నారు, నాది ఎందుకు పడిపోయింది? ఇక దేవుడిని రిక్వెస్ట్ చేస్తుంటాడు, దేవుడా దేవుడా ప్లీజ్ నాకు ఇంకొక సీతాఫలం ఇవ్వవా, నాది పడిపోయింది అంటే దేవుడు అంటాడు, అది పద్ధతి కాదు, నువ్వు మళ్ళా నించో, మళ్ళా రా, అట్లా ఇయ్యరు, ఇప్పుడు పడిపోయింది, నువ్వు అవకాశం పోగొట్టుకున్నావు, మళ్ళా రా అంటాడు దేవుడు. ఇక మస్తు కోపం వస్తుంది, దేవు అక్కడ దేవుడు ఉన్నాడని మర్చిపోతాడు, దేవుడి మీదే కోపం వస్తుంది. నాకే అసలు నాకెందుకు ఇట్లా అయింది, నాకే ఎందుకు ఇట్లా, నాకే ఎందుకు ఇట్లా, నాకే నాకే ఎందుకు ఇట్లా, ఇంతమంది తీసుకున్నారు మరి నాకే ఎందుకు అన్న భావన తప్ప. సరిగా నించుంటాడు, మళ్ళా నించుంటాడు, కానీ ఆ లైన్ అంతా ఇక పాపం అంతసేపు నించున్నాడు, ఆల్మోస్ట్ రెండో మూడో అయింది ఆయన ఫలం వచ్చే వరకు, పొద్దున్న ఎప్పుడో నాలుగు గంటలకు నించుంటే. కానీ అయినా కూడా మళ్ళా నించుంటాడు నించుంటాడు. ఎందుకు ఈసారి ఎందుకు నించుంటాడు అంటే దేవుణ్ణి ప్రశ్నిద్దామనే నించుంటాడు, ఫలమేమో కానీ దేవుణ్ణి ప్రశ్నిద్దామని నించుంటాడు. మా కాళ్ళు లాగుతుంటాయి, అన్నీ అవుతుంటాయి, కానీ ఇట్లనే నాకే ఎందుకు, నాకే ఎందుకు, నాకే ఎందుకు జరిగింది అన్న భావన అట్లనే ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ టర్న్ వస్తుంది, వస్తాడు, చేతి పడతాడు, దేవుడు ఫలం ఇస్తాడు. కానీ ఫస్ట్ ఉన్నంత ఆ ఉత్సాహం ఉండదన్నమాట. ఫస్ట్ ఏముండే, తీసుకోవాలి సీతాఫలం అని. కానీ ఇప్పుడు ఈ ఈ సీతాఫలం కన్నా దేవుడిని క్వశ్చన్ అడిగే ఉత్సాహం ఎక్కువ ఉంటుంది. దేవుడా ఇంతమందికి ఇచ్చినావు కదా, నాకే ఎందుకు ఇట్లా చేసినావు, మరి నాది ఎందుకు అట్లా అయిపోయింది, కింద పడిపోయింది, నాకే ఎందుకు ఇట్లా చేసినావు అంటే అప్పుడు అంటాడు దేవుడు, పిచ్చోడా నేను నిన్ను పొద్దున్న నుంచి చూస్తున్నా, నాలుగు గంటలకి నువ్వేందో నాకు తెలుసు, కానీ అయినా కూడా నేను ఇచ్చే ఫలం కోసము ఆ టార్గెట్ పెట్టుకొని వచ్చినావు కదా, అది నాకు బాగా నచ్చింది, నిన్ను నువ్వు నాకు బాగా నచ్చినావు కాబట్టి నీకు మంచి ఫలం ఇద్దాం అనుకున్నా, అది ఖరాబ్ అయిన ఫలం రా, నీ నీకు ఇస్తే అది వేస్ట్, అందుకనే మంచి ఫలం నీకు ఇద్దాం అనుకున్నా, అందుకనే నీకు మంచి ఫలం ఇయ్యాలని దాన్ని వాడేసిన, నేనే కావాలని వాడేసిన అని దేవుడు అంటాడు. ఇక్కడికి కథ అయిపోయింది. కానీ దీనివల్ల మనం ఏం అర్థం చేసుకోవచ్చు, ఏదైనా జరగంగానే అబ్బా నాకే ఎందుకైంది, నాకే ఎందుకైంది, నాకే ఎందుకైంది అని కాకుండా అరే ఇంకా ఏదో మనకి ఇంకా మంచిది రాబోతుందేమో అని అన్న భావన అనమాట. ఇది ఇది ఎగ్జాంపుల్గా నాకే జరిగింది. మా వారికి ఫస్ట్ సెంట్రల్ ఎస్ఐ రావాల్సింది, కానీ ఆ చిన్న ఒక పొరపాటు తప్పిదం వల్ల, అంటే ఏంటంటే నేను ఒక ఫోన్ జేబులో పెట్టుకొని పోయాను, ఓన్లీ నా నంబర్ మాత్రమే ఉండేది అప్పుడు, అంటే ప్రిపరేషన్లో ఉన్నాడు కాబట్టి నా నంబర్ మాత్రమే ఉండేది కాబట్టి ఆ కరెక్ట్ ఇంటర్వ్యూ టైంకి నేను కాల్ చేసినా అది పోయింది, ఉద్యోగం పోయింది. అది నాకు చెప్పలేడు, ఉద్యోగం వచ్చినాక చెప్పిండు. కానీ ఇట్లా బాధపడి ఉంటే సెంట్రల్ ఉద్యోగం ఏంటంటే ఎక్కడ అవుటర్ స్టేట్స్ చేయాలి, నాతో పాటు ఉండేది కాదు మా ఆయన. కానీ తర్వాత మళ్ళీ ఉద్యోగం తెచ్చుకున్నాడు. ఇప్పుడు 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 ఉద్యోగం చేసేది మరి ఇప్పుడు సివిల్ ఎస్ఐ అనమాట, ఇక్కడ మన స్టేట్ లోనే చేస్తున్నాడు కాబట్టి నాతో ఉంటాడు. సెంట్రల్ ఎస్ఐ అయితే మాత్రం అటు వేరే వేరే స్టేట్స్ లో ఉండాల్సి వస్తుండే, నేను ఉండకపోయేదాన్ని. సో అట్లా అనమాట నా విషయంలోనే జరిగింది. ఇదే నాకే ఎందుకు నాకే ఎందుకు ఇదే కాదు ఫ్రెండ్స్, మేము మాకు ఉద్యోగం రానప్పుడు కూడా చాలా మంది అవమానించారు, ఎందుకు చేసుకున్నావు, ఏముందని చేసుకున్నావు. కానీ నాకు తనలో ఉన్న పట్టుదల నచ్చింది. అండ్ ఇంకో మోర్ ఓవర్ ఏంటంటే మెడిటేషన్ మాకు చాలా హెల్ప్ చేసింది. అండ్ రణవీర్ అన్నకి నిజంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను. మెడిటేషన్ ఇప్పటికి కూడా మేము చేసే కార్యక్రమ కార్యక్రమాలలో కూడా మమ్మల్ని చాలా మమ్మల్ని ఇంకా విజయవంతంగా సాగిస్తుంది. ఒకప్పుడు స్టేజ్ మీద ఒక పాట పాడడానికి చాలా భయపడేదాన్ని. ఈవెన్ టూ థౌజండ్ నైన్లో ముందు నుంచి పాడుతున్నాను, కానీ ఏదో ఒక భయం ఒక ఇప్పుడు ఆల్మోస్ట్ స్టేజ్ షోస్ అన్నీ చేస్తాను. నేను ఒక సింగర్ని, యాంకర్ని, ఆర్గనైజర్ని, ఆల్మోస్ట్ అన్ని ప్రోగ్రామ్స్ ఎక్కడ భయం లేకుండా అన్ని ఆ మెడిటేషన్ ద్వారానే నాకు సాధ్యమైంది. ధ్యానం ఖచ్చితంగా రోజు చేయాలి. ఇదొక మన మెడిసిన్ లాగా. మనము ఇప్పుడు ఏదైనా ఉంటే షుగర్ బీపీ వాళ్ళు ఖచ్చితంగా టాబ్లెట్ వేసుకుంటారు కదా, అట్లనే రణవీర్ అన్న మాకు ఏం చెప్పిండంటే లేస్తూనే ధ్యానం, పడుకుంటూనే ధ్యానం అని చెప్పారు. అది ఖచ్చితంగా పాటిస్తున్నాం నేనైనా మా వారైనా. సో కాబట్టి అందరూ ఇది ఖచ్చితంగా రోజు మనం తింటాం కదా, స్నానం చేస్తాం కదా, అట్లనే ఇది కూడా ధ్యానం అనేది చేస్తే మనల్ని మనం చాలా సంతోషంగా సుఖంగా పెట్టుకుంటాం. ఎందుకంటే ఇప్పుడున్న ఈ జనరేషన్లో చాలా డైవర్షన్స్, చాలా కోపాలు, ఈగోలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కంట్రోల్ చేసుకోవాలి, ఇవన్నీ ఇది చేసుకోవాలంటే ఖచ్చితంగా ధ్యానం చేయాలి. మేము ఖచ్చితంగా రను రణవీర్ అన్నను పాటిస్తున్నాము. లోకో సమస్తు సుఖినో భవంతు. ధన్యవాదాలు.